హలో అండి, welcome to Varu's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ. ఎప్పుడూ చేసేలా ఇన్స్టెంట్ మసాలా యూస్ చేసి కాకుండా మసాలా రుబ్బి చేయబోతున్నాను. తినడానికైతే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే తినాలనిపిస్తుంది. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని చెక్క లవంగం, మిరియాలు ఒక స్పూన్, వెల్లుల్లి రెబ్బలు కొన్ని, అల్లం కొంచెం, ఉల్లిపాయ ఒకటి, టమోటో ఒకటి, పచ్చి కొబ్బరి కొంచెం, కారం తగినంత, ధనియాల పౌడర్ 2 స్పూన్స్, పసుపు హాఫ్ స్పూన్, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, కట్ చేసుకున్న ఉల్లిపాయ, టమోటో, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోండి. కొద్దిగా వేగాక ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్, తగినంత ఉప్పు వేసి ఒక 5 మినిట్స్ బాగా వేయించుకోండి. 5 మినిట్స్ తర్వాత ముందుగా రుబ్బుకున్న పేస్ట్ వేసుకొని కర్రీకి సరిపడా నీళ్లు వేసి ఒక 10 మినిట్స్ బాగా ఉడికించుకోండి. లాస్ట్లో కొత్తిమీర, పుదీనా వేసి దించేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.